Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్. ఈ బ్రెడ్ ఆమ్లెట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసుకొని తినొచ్చు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఐదు నిమిషాల్లో సింపుల్గా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి వీటిని అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి వేయాలి. నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ ఎక్కువ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఇలా ఎగ్స్ ఎగ్స్ని బ్రేక్ చేసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఎగ్స్ని బ్రేక్ చేసి బౌల్లో వేసుకున్నాం కదా, ఆ తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటో ముక్కలు, ఆనియన్, కొత్తిమీర ఇవన్నీ వేయాలి. ఆ తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి బాగా ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఎంత బాగా మిక్స్ చేస్తే ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదంతా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బ్రెడ్స్ని రోస్ట్ అయితే చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా బ్రెడ్ని రోస్ట్ చేసుకోవడం వల్ల. ఇలా బ్రెడ్ని ఒకవైపు రోస్ట్ అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి రోస్ట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ని రెండు వైపులా రోస్ట్ చేయడం ద్వారా బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేదాకా బ్రెడ్ని రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఆమ్లెట్ విత్ ఆమ్లెట్ అయితే వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ అనేది పెద్ద సైజులో వేసుకోవాలి. ఇలా హ్యాండిల్ని పట్టుకొని ఎగ్ మిశ్రమాన్ని ఇలా అంటుంటే ఆమ్లెట్ అనేది పెద్దగా వస్తుంది. ఆ తర్వాత ఆమ్లెట్ పైన ఇలా మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని అయితే ఇలా పెట్టుకోవాలి.
ఆ తర్వాత ఆమ్లెట్ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసి రెండో వైపు కూడా ఆమ్లెట్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా సైడ్కున్న ఆమ్లెట్ని ఇలా బెడ్ బ్రెడ్ పైన వేసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఇలా టూ పార్ట్స్గా కట్ చేసి తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకు ఇలా వేడివేడిగా బ్రెడ్ ఆమ్లెట్ ఇస్తే చేసిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.